హలో అండి, welcomes to vani's world. పూజ ఏమో మార్నింగే చేసాంలేండి. ఇంకా స్కూల్కి వెళ్ళే ముందర ఇలాగా ఒక్కసారి దేవునికి నమస్కారం చేసుకోవడం నాకు అలవాటు. ఇక మా హస్బెండ్కి కూడా లంచ్ బాక్స్ కట్టించానండి. తను కూడా స్కూల్కి వెళ్ళారు. ఇంకా నేను కూడా పెట్టేసుకున్నాను. ఇక టిఫిన్ తిన్న తర్వాత అంట్లన్నీ సింకులోకి వేసానండి. కిచెన్ అంతా నీట్గా తుడిచేశాను. ఇక స్కూల్కి వెళ్ళే ముందే ఎందుకు తుడిచానంటే ఈవినింగ్ వచ్చిన తర్వాత కొద్దిగా రిలాక్స్గా కూర్చోవచ్చండి. ఎడిటింగ్ చేసుకుంటా ప్రశాంతంగా నా వర్క్ అయితే నేను చేసుకోవచ్చు. మీకు సైకలాజికల్గా ఒక విషయం తెలుసా? ఎవరికైనా మనిషికి అనే వాళ్ళకి కొద్దిగా టెన్షన్ అయితే ఉండాల్సిందే అంటండి. ఉంటేనే మనం ఏదైనా పనిని పర్ఫెక్ట్గా చేస్తామంట. నేను తిరుపతిలో అయితే సైకాలజీ చేశాను అనమాట. ఎంఎస్సి సైకాలజీ కంప్లీట్ చేశాను. అక్కడ వాళ్ళు ప్రొఫెసర్స్ ఇలా చెప్తుంటే మనిషికి అనే వాళ్ళకి టెన్షన్ ఉంటేనే ఏ పనైనా పర్ఫెక్ట్గా చేస్తారన్నప్పుడు చాలా నవ్వుకున్నా. ఇక మనమేమో టెన్షన్ లేని లైఫ్ని లీడ్ చేయాలని చెప్పేసి అనుకుంటాం కదండి. వాళ్ళు అలాగా చెప్పే లోపల చాలాసార్లు నా అందుకు నేనైతే టెస్టింగ్ చేసుకున్నాను. అంతో ఇంతో టెన్షన్ ఉంటేనే నేను పర్ఫెక్ట్గా పని కంప్లీట్ చేస్తానని నాకు కూడా అర్థమైపోయింది. ఈ కాసరకాయలు ఫ్రై చేస్తూ చెప్తా వస్తాను. కాసరకాయలన్నీ నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఆనియన్, తర్వాత పోపు వేసుకోవడానికి పక్కన అన్నీ పెట్టేసుకున్నానండి. ఇదోండి కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు అన్నీ వేసాను. ఇందులోకి ఆనియన్ కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాను. ఇంకా వీటినైతే మా సైడు చిన్న కాకరకాయలు అంటామండి. కాకరకాయలు కాదు, కాసరకాయలు అని అంటారు. ఇవి చేన్లలో అయితే ఫ్రీగా పండుతాయి, కానీ మేమైతే ఇక్కడ కాల్ కిలో 50 రూపీస్తో కొనుక్కోవాల్సిందే. ఇక దీనిపైన బురదైతే ఉంటుందండి. సో నీట్గా ఒలిచిన తర్వాత 2-3 సార్లు నీట్గా క్లీన్ చేసుకుంటే దానిపైన ఉండేటువంటి బురదంతా నీట్గా పోతుందన్నమాట. ఇంకా నీట్గా క్లీన్ చేసుకోలేదనుకోండి తినేటప్పుడు రాళ్ళు రాళ్ళుగా అనిపిస్తూ ఉంటుంది. ఇదండి ఈ విధంగా ప్యాన్లోకి వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు అటు ఇటు కదుపుతూ ఉంటే చాలా త్వరగా అయితే ఈ రెసిపీ రెడీ అవుతుందండి. ఈ కాసరకాయల్లో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఖచ్చితంగా మనమైతే తినడానికి అలవాటు పడాల్సిందే. షుగర్ని పూర్తిగా కంట్రోల్ చేస్తుందన్నమాట. ఇక డైజెషన్ సిస్టమ్ కూడా బాగా వర్క్ చేసేటట్లు చేస్తాయి కాబట్టి అప్పుడప్పుడన్నా మన డైట్లో ఇవి తీసుకుంటే మాత్రం చాలా మంచిదన్నమాట. ఇందులోకి సింపుల్ మసాలాగా నేను ఆల్రెడీ పొడి అయితే కొట్టి పెట్టుకున్నానండి. చెనక్కాయ విత్తనాలు ఉంటాయి కదా, వాటిని వేయించేసి కారం పొడి, తెల్లగడ్డ ఇవి మాత్రమే మిక్సీ జార్లో ఆల్రెడీ కొట్టి పెట్టుకున్నటువంటి ఈ పొడిని ఒక 2-3 స్పూన్లు ఇలా వేసుకుంటానండి. ఇలాగ రెసిపీస్ త్వరగా కావాలనుకుంటే నేను కొబ్బరి పొడి కానీ లేదా ఇలా చెనక్కాయల పొడి కానీ పక్కన కొట్టేసుకొని ఒక సీసాలో అయితే పెట్టుకొని ఉంటానండి. ఇలాగ ఫ్రైలు అయితే చాలా త్వరగా చేసుకుంటానన్నమాట. ఈ ప్యాన్ కూడా అండి అస్సలు అడుగు అంటదనమాట. కిందంతా నల్లగా అవుతూ ఉంటుంది కానీ ఫ్రై మాత్రం మాడిపోదండి, చాలా బాగా అవుతుంది. ఈ కడాయిస్ అన్నీ నేను వినోద్ కంపెనీ తీసుకున్నాను అనమాట.
ఈ రెసిపీ అంతా కంప్లీట్ కావడానికి ఒక 10 మినిట్స్ టైం అయితే తీసుకుందండి. ఒలవడానికి మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకుంది. ముందు రోజే ఒలిచి పెట్టుకున్నాను. ఇదండి ఒక బౌల్లోకి ఈ విధంగా వేడి వేడిగా ఉండేది ట్రాన్స్ఫర్ చేసుకున్నా. దీనికి కాంబినేషన్గా రొట్టె చేస్తాను. ఇదండి ఈ రెసిపీ అయితే ఇలాగుంది చూడండి. మాడిపోను కూడా మాడిపోలేదనమాట, బాగుంది. ఇక ఆకుపప్పుకి ఏమేం వేస్తానో ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చాలాసార్లు చూపించాను చెప్పేసి ఇంకా చూపించలేదండి. డైరెక్ట్గా పప్పు పెట్టేసుకొని ఇదండి దీనికైతే పోపు పెట్టేసుకుందామని ఈ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇక మా టెర్రస్ పైన చిన్నగా టబ్స్లో వచ్చేసి మేము ఆకుకూరను అయితే హార్వెస్ట్ చేస్తున్నాం కదండి. అది కూడా మీకు ప్రీవియస్ వీడియోస్లో చూపించిన ఎంత ఆకుకూర ఉంది అనేది. ఇంకా దాన్ని అంతా కోసుకొని వచ్చి ఈ విధంగా 2-3 రకాల ఆకుకూరలను పెట్టి ఈ విధంగా పప్పు అయితే తయారు చేసుకున్నాను. దీనికి పోపు కూడా పెట్టేసుకుంటున్నా. ఇంకా ఎవ్రీడే మన డైట్లోకి ఆకుకూరలు ఏదో విధంగా ఇలాగ పప్పు కానీ లేదా ఆకు ఫ్రై కానీ వెజిటబుల్ ఫ్రైస్ కూడా అండి మనము తర్వాత ఇంట్లో పిల్లలకి పెడుతూ ఉంటే హెల్త్కి ఎంతో మంచిది కదండి. లేదా పిల్లలకి బయట ఉండేటువంటి ఫుడ్ ఎక్కువగా పెడుతుంటే వాళ్ళకి మోషన్ ప్రాబ్లం ఎక్కువగా అవుతుందండి. ఇక జొన్న రొట్టెకి చూడండి ఇంత కప్పుతో వాటర్ అన్ని వేసాను. తర్వాత పిండిని ఇంత వేస్తున్నాను. నేను ఉడికేటువంటి వాటర్లోకి పిండిని అయితే వేసేస్తాను. కొద్దిగా ఉప్పు కూడా వేసానండి. ఇదండి ఇలాగ కలిపేసి తర్వాత స్టవ్ బంద్ చేస్తాను. ఆ తర్వాత ఒక పీట పైన లేదా బండ పైన రొట్టెలు అయితే తయారు చేస్తాను. ఇక రొట్టె విరక్కోకుండా రావాలి అని అంటే ఇదండి వేడిగా ఉన్నప్పుడే పిండిని బాగా మిక్స్ చేసేసుకొని చేసుకోవాలండి. అప్పుడే రొట్టె విరక్కోకుండా నీట్గా వస్తుందన్నమాట. ఇంత వేడిగా ఉన్నప్పుడు ఏదైనా ఒక గిన్నె కానీ అలా తీసుకొని కూడా నీట్గా మిక్స్ చేసుకోవచ్చు. ఇంతకుముందు వీడియోస్లో నేను అలాగనే చేస్తుంటే ఇప్పుడైతే చేత్తో చేస్తున్నాను. ఇదండి చాలా వేడిగా ఉంది, అయినా కూడా ఇదండి కొద్దిగా వాటర్ని, చల్ల వాటర్ని కొద్దిగా చేతులు అలాగా డిప్ చేసుకుంటే ఈ విధంగా పిండినంతా మిక్స్ చేసుకున్నాను. ఇక రొట్టెలు విరక్కోకుండా పెద్దగా రావాలి అని అంటే పిండిని ఎంత వీలైతే అంత బాగా మిక్స్ చేసుకోవాలండి. అప్పుడే రొట్టెలు బాగా వస్తాయన్నమాట. జొన్నల్ని పిండి మిషన్కి ఆడించుకొని వచ్చిన తర్వాత చాలా రోజులు స్టాక్ ఉండేటువంటి పిండితో రొట్టె చేసినా కూడా విరిగి విరిగి పోతాయండి. చాలాసార్లు నేను చూసానండి. అందుకని చెప్పేసి నేను జొన్నల్ని తీసుకుంటానన్నమాట. తీసుకొని ఎండకి ఒక సేరు కానీ 2 సేర్లు కానీ అలాగే ఎండకు పెట్టేసి బాగా ఎండిన తర్వాత పిండి మిషన్కి ఆడించుకొని వచ్చిన తర్వాత చాలా త్వరగానే ఆ పిండి అయిపోయేటట్లుగా చూసుకుంటాను. ఇక ఏదైనా ఒక వీక్లో రొట్టె రెసిపీ తక్కువగా చేయాలనుకున్నాను అనుకోండి, ఒక సేరు మాత్రమే పిండి మిషన్లో ఆడించుకొని వస్తామండి. దాదాపుగా సూపర్ మార్కెట్లో డైరెక్ట్గా పిండి అయితే కొనమండి. జొన్న పిండిలోకి ఎక్కువగా బియ్యం పిండి కలుపుతారంటండి సూపర్ మార్కెట్లలో మనం కొనేటువంటి జొన్న పిండిలో. అందుకని చెప్పేసి జొన్నలే కొనుక్కొని ఈ విధంగా పిండి మిషన్లో మేము ఆడించుకొని వస్తామన్నమాట.
ఇక కొంతమంది జొన్న రొట్టె బాగా గట్టిగా ఉండేటట్టుగా తినాలని అనుకుంటారు కదా, వాళ్ళు జొన్నల్లోకి కొద్దిగా బియ్యం కలిపేసి ఆడించుకొని వచ్చుకున్నారనుకోండి, రొట్టెలు అనేవి సాఫ్ట్గా రాకుండా గట్టిగా వస్తాయండి. ఇదండి ఈ విధంగా ఉంటలు చేసుకున్న తర్వాత అడుగున కొద్దిగా పిండి ఎక్కువగా వేసేసుకొని ఇంకా రౌండ్గా కొద్దిసేపు అట్ల కాడతో ఆ తర్వాత చేత్తో ఈ విధంగా తడుతూ ఉంటాను. ఇక సైకలాజికల్గా మనిషికి టెన్షన్ అయితే అవసరం అని చెప్పి ఇందాక స్టార్టింగ్లో టాపిక్ మాట్లాడాను కదండి. ఇక దాని గురించి అయితే మీకు కొద్దిగా చెప్తా చూడు. హాలిడేస్ వచ్చిందనుకో, రెగ్యులర్గా నేను స్కూల్కి వెళ్ళే టైంలో అయితే 8 o'clockకి ఇలాగ బ్రేక్ఫాస్ట్ తర్వాత లంచ్కి అన్నీ కంప్లీట్ చేస్తాను. అదే హాలిడేస్ టైంలో బాగా రిలాక్స్గా అనిపిస్తుంది కదా, 10 o'clock అయినా టిఫిన్ చేయనండి, అలాగుంటుందన్నమాట. నేను ప్రతిసారి టెస్ట్ చేసుకుంటుంటాను. సో అందుకనే నేను చెప్తున్నా, ప్రతి మనిషికి కొద్దిగా టెన్షన్ అయితే ఉండిందనుకోండి, ఆటోమేటిక్గా మన పని అయితే పర్ఫెక్ట్గా చేసుకుంటాము. కావాలంటే మీకు మీరే టెస్ట్ చేసుకోండి. ఏదైనా ఒక పని ఇన్ టైంలో ఎవరైనా టార్గెట్ పెట్టి ఆ టైంలో చేయమంటే అది కాకోకుండా మీరు రిలాక్స్గా ఆ పని చేసినప్పుడు ఎలా జరుగుతుందనేది మీకు మీరే టెస్ట్ చేసుకోండి, ఆటోమేటిక్గా మీకు తెలిసిపోతుంది. ఇక నేనైతే సైకాలజీ కంప్లీట్ చేసేటప్పుడు చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అయితే వాళ్ళు చెప్తారండి. స్పాన్ ఆఫ్ అటెన్షన్ అంటే ఏ దానిపైనైనా మనం ఎంతసేపు దృష్టి కేంద్రీకరిస్తాము అంటే ఇంట్రెస్టింగ్గా ఏ టాపిక్నైనా ఎంతసేపు ఎంత టైం వరకు మనము కాన్సన్ట్రేషన్గా వింటాము. ఇలాంటి చాలా చాలా టాపిక్స్ అయితే అక్కడ మేమైతే కంప్లీట్ చేసుకున్నాం అనమాట. అందుకనే మనుషుల యొక్క సైకాలజీ అయితే కొద్దిగా బాగా అర్థమైపోతుంది నాకైతే. ఇలాంటి విషయాలన్నీ నేను అక్కడ తెలుసుకున్నాను కాబట్టి క్లాస్ రూమ్లో అయితే ఇది నాకు బాగా యూజ్ అవుతుందండి. పిల్లలు నేను చెప్పేటువంటి టాపిక్స్ పైన ఎంతసేపు వాళ్ళు ఇంట్రెస్ట్గా అంటే వాళ్ళ యొక్క స్పాన్ ఆఫ్ అటెన్షన్ అనేది పెడుతున్నారనేది నాకైతే తెలుస్తూ ఉంటుంది. వాళ్ళ అటెన్షన్ అనేది నా టాపిక్ పైనే ఉండాలనుకుంటే చాలాసార్లు మధ్యలో అయితే లెసన్ బోరింగ్గా చెప్పకుండా మధ్యలో జోక్స్ వేసుకుంటూ కాన్సన్ట్రేట్గా వినేటట్టుగా నేనైతే క్లాస్ రూమ్లో చేసుకుంటూ ఉంటానండి. ఇంకా ఈ రొట్టె చూడండి, ఈ విధంగా చేసిన తర్వాత ఎలా తీయాలంటే ఇదండి చాలా ఈజీగా వస్తుంది. కొద్దిగా పిండి ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి కింద అంటుకోదనమాట, లేదంటే బాగా అతుక్కొని పోతుంది బండకే. ఇదండి ఇలాగ ప్యాన్ మీద వేస్తూనే ఖచ్చితంగా వాటర్తో చేత్తో కానీ లేదా ఇలాగ ఒక క్లాత్ని అయితే చల్లగా ఉండేటువంటి వాటర్లో డిప్ చేసుకొని వెంటనే దానిపైన అంతా ఇలాగ స్ప్రెడ్ చేసామంటే రొట్టె కూడా బాగా కాలుతుందండి. కొద్దిగా లేట్ అయినా కూడా కొద్దిగా మాడిపోతుందండి రొట్టె, జాగ్రత్తగా చేసుకోవాలా. ఇక నాకంటే కూడా బాగా చేసేవాళ్ళు ఉన్నారండి. నేను ఇంకా చూడండి సైడ్లన్నీ కొద్దిగా విరిగినట్టున్నాయి, అలా కాకుండా చాలామంది ఇంకా బాగా చేస్తారనమాట. కానీ నేను కూడా పల్చగానే చేసుకుంటానండి. ఇదండి ఈ విధంగా అయితే వస్తాయి రొట్టెలు. ఇదండి ఇలాగైతే చేసేసాను. మనిషి అనేటువంటి వాడు ఖాళీగా లేకుండా ఏదో ఒక వర్క్ పైన అయితే కాన్సన్ట్రేట్గా ఉన్నారనుకోండి, ఆటోమేటిక్గా రోజంతా చాలా యాక్టివ్గా ఉంటారండి. వాళ్ళలో ఇన్నోవేటివ్గా చాలా థింకింగ్స్ అయితే వస్తుంటాయన్నమాట. ఇక రొట్టెలు అంటేనే హెల్తీ ఫుడ్ కదండి, ఇది చేయడానికి కొద్దిగా ఓపిక అయితే ఉండాలా. ఇదండి ఈ విధంగా అయితే మొత్తం రొట్టెలన్నీ చేసేసుకున్నాను.
పిండిని బాగా మిక్స్ చేసుకున్నాం అనుకోండి, ఇలాగ ఎక్కడ విరక్కోకుండా బాగా వస్తాయి అన్నమాట రొట్టెలు. అన్ని రొట్టెల్ని ఇద్దండి ఈ విధంగా అయితే తయారు చేసుకున్నాను. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చింటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి హెల్తీ అయినటువంటి బ్రేక్ఫాస్ట్లతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. ఇక మీరు ఇచ్చేటువంటి లైక్స్ తర్వాత సబ్స్క్రైబ్స్ నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుందండి. ఈ విధంగా రొట్టెలన్నీ తయారు చేసుకున్నాను. కాసరకాయ ఫ్రై, తర్వాత పప్పు. మీ ఇంట్లో ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారో అది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మా హస్బెండ్కి అయితే స్కూల్కి టైం అవుతుంది కాబట్టి తనకైతే ఇదండి పప్పు, ఆ తర్వాత కాసరకాయ ఫ్రై రెండు కూడా సర్వ్ చేస్తాను. ఆ తర్వాత నేను కూడా తినేస్తానండి. ఇలాంటి హెల్తీ అయినటువంటి బ్రేక్ఫాస్ట్లు అట్లీస్ట్ వారంలో ఒక 2-3 సార్లన్నా ఉండేటట్టుగా చూసుకున్నాం అనుకోండి, హెల్త్ ఎంతో హెల్తీగా ఉంటుంది. ఇక బ్రేక్ఫాస్ట్ అయితే చాలామంది స్కిప్ చేస్తుంటారండి. సో అలా బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేయడం వల్ల ఏ పని మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్గా చేయలేమన్నమాట. ఇక తినే దాంట్లోనే తక్కువగా తింటే సరిపోతుందండి. Thank you అండి. Thanks for watching.